Hi friends, young rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం kalki 2898 ad. ఈ చిత్రం జూన్ 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి ముందు prabhas నటించిన చిత్రం salaar. ఈ చిత్రానికి director Prashanth Neel. Salaar movie blockbuster hit కావడంతో Salaar 2 మూవీపై భారీ స్థాయిలో అంచనాలైతే ఉందన్నమాట. ఈ చిత్రాన్ని 2025 సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. Salaar movie blockbuster కావడంతో Salaar 2 మూవీపై prashanth neel స్పెషల్ ఫోకస్ పెట్టారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే Salaar 2 movie యొక్క షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. అయితే ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ని ప్లాన్ చేశారట డైరెక్టర్ prashanth neel. ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏమిటంటే, ఈ చిత్రంలో ఒక స్పెషల్ పాత్ర అయితే ఉందట. ఆ పాత్ర కోసం బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన అమితాబ్ బచ్చన్ ని తీసుకోబోతున్నారట. మరి నిజంగా అమితాబ్ బచ్చన్ ఈ చిత్రంలో నటిస్తే ఖచ్చితంగా మూవీపై హైప్ పెరగటం మాత్రం ఖాయం. బాలీవుడ్లో విపరీతంగా హైప్ అయితే ఉంటుందన్నమాట. చూడాలి Salaar 2లో అమితాబ్ బచ్చన్ నటిస్తారా లేదా అనేది. అయితే prabhas నటించిన kalki మూవీలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో నటించిన విషయం తెలిసిందే. ఆ పాత్ర సినిమాకి చాలా చాలా కీలకం అన్నమాట. మరి చూడాలి Salaar 2లో కూడా అమితాబ్ బచ్చన్ నటిస్తారా లేదా అనేది. Salaar 2పై మంచి హైప్ అయితే ఉంది. Prashanth Neel Salaar blockbuster hit కావడంతో Salaar 2 మూవీపై కూడా భారీ ఫోకస్ అయితే పెట్టాడు. Salaar 2కి prashanth neel ఎలాంటి హిట్ అందిస్తారో చూడాలి.